ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణం ఉచితంగా పొందండి ఏమైంది అలా నిలబడి చూస్తున్నా నాకెందుకో ఈ రూమ్ ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తుంది నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చా సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ డూ ద సేమ్ థింగ్ మేం చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నాకు ఇది ఒక ఫీలింగ్ ఆ బ్రీఫ్ కిస్ పడిసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నా ఇలా మోద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ చిరీ లూస్ వేర్ వెళ్ళిపోతున్నా ఏంటి రేపు మీ ఫ్రెండ్ పెళ్ళి పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా అది తిన్న అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా సీరియస్గా ఉంది ఓ ఓ పీస్ మై ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అస్సలు రామురా బాబు మళ్ళీ రారా ఇప్పుడెలా మళ్ళీ షిప్ మునిగిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం వేస్తావరా ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా జేమ్స్ కెమెరామెన్ ఆఫ్ టైటానిక్ హీరోయిన్ చేసి ఏం చెప్పవా అన్ని నేనే చెప్పాలా ఆ సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజు కార్లు పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది అబ్బా రోజ్ కొట్టకు ఐ లవ్ నీకు నాకు బెల్ బాయ్ అండ్ ఐ నీ ఎప్పుడైనా అద్దంలో చూస్తున్నావా కేస్ రోజ్ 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 ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్ తాలి తర్వాత కట్టించుకో ముందు పడతాం కాల్విన్ బ్రిడ్జ్ కింద అనుమానాస్పద స్థితిలో పడి ఉన్న సూట్ కేసు ని పోలీసులు కనుగొన్నారు అందులో ఒక మృతదేహం ఉండటం గమనార్హం ఇప్పుడు ఆ మృతదేహం ఎవరిదన్న కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు గోవా పోలీసులు అదేంటి నీ సూట్ కేసులా ఉంది అవును నేనే ఒక రోడ్తో కొట్టి చంపేసి సూట్ కేసులో పెట్టి పడేసొచ్చా పా కొంత జోకులేటే వెళ్ళి రెడీ అవ్వు టిఫిన్ చేద్దావు కానీ ఈ సూట్ కేస్ అనుమానాస్పదంగా దొరికింది దీని వెనక ఎవరెవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని తీరుతాం ఎంత దూరమైనా వెళ్ళి ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తాం హలో హలో కోమలి ఫోన్ చూస్తుంటే ఏంటి ని డిస్టర్బెన్స్ మధ్య వాట్ ఆర్ టాకింగ్ అబ్బా అర్థం చేసుకోవే పెడి ఫోన్ హలో హలో దన్య వేర్ ఆర్ యు దన్య ఎవరీబడీ ఇస్ ఇన్ ద న్యూస్ ఏ పెళ్లి చూపులు జరుగుతున్నాయి తర్వాత బై హలో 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 త్రిదా త్రిదా ఆర్ యు అట్ ఛానల్ ఆఫీస్ అవును ఏమైంది ఆర్ యు వాచింగ్ ద న్యూస్ లేదు నేను మా బాస్ తో ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను నువ్వు కోమలి హౌస్ కు వచ్చే అక్కడ మనం కలిసి మాట్లాడుకుందాం ఓకేనా మీకు అసలు సిగ్గుందా ఏం జరుగుతుందో అర్థం అక్కడ పోలీసులు బాడీ బయటకు తీసి క్లూస్ వెతుకుతున్నారు అయితే ఏంటి ఇప్పుడు ఏడవాలా చెప్పండి ఏడుస్తా ఇంత కొడుకునే జరిగింది మారుతుందా ఫీలింగ్స్ తో సంబంధం లేకుండా ఫోన్ చూస్తావేంటి అది కూడా ఫీలింగ్స్ ఏ కదా చి అయ్యో వచ్చింది జర్నలిస్ట్ పాప వచ్చావా హాయ్ హాయ్ టెన్షన్ తో చచ్చిపోయేలా ఉన్నా వీళ్ళిద్దరు చూడు అస్సలు టెన్షన్ లేకుండా ఎంత కూల్ గా ఉన్నారో నువ్వు టెన్షన్ లో చాలా క్యూట్ గా ఉంటావే మళ్ళీ పాత సిద్ధి కనిపిస్తుంది పిచ్చా ఫింగర్ ప్రింట్స్ ఏమన్నా బాడీ మీద ఉంటే బాక్స్ వచ్చి మనల్ని పట్టించేస్తే హసే పిచ్చిదానా ఆ దొరికిన శవం వాడిది కాదు అవునా గోవాలో ఎంతో మంది చేస్తుంటారు వాటిలో ఏ ఒకటి కాకపోతే ఈ బాడీ కూడా బ్రిడ్జ్ కింద దొరికింది కాబట్టి అందుకే కొంచెం టెన్షన్ పడ్డావు అంతే అంటే వాడు మనం చంపిన వాడు కదా మనం మనం చంపినంపిన చెప్పొద్దు పడిపోతుంది నువ్వేం కగారు పడికే నేను చూసుకుంటా మాది మేము చూసుకో ఇది టెన్షన్లో టాయిలెట్ కూడా ఫ్లష్ చేయలేదు కంపమో ఇప్పుడు వచ్చి చెయ్యనా ైదో పెళ్లి చూపుల్లో మీ వాడు ఏం మాట్లాడాడే ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడలేదు సేఫ్ గేమ్ ఆడమంటే హ్యాపీగా ఆడిస్తారు ఈ మగాళ్ళు అయినా మ్యారేజ్ బ్రో తీసుకో యాక్చువల్లీ నాకు నైట్ నిద్రపడట్లేదా నిద్రపోకపోతే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా మరి ఏం చేయమంటావు రాత్రి మొత్తం ప్రవచనాలు చూస్తూ ఉండాలా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత రాత్రి చూడాల్సింది అవే ట్రస్ట్ మీ సోలో లైఫ్ ఇస్ సో మచ్ బెటర్ అంతే అంటావా అంతే నాకైతే ఈ పెళ్లి వద్దు వెంటనే క్యాన్సిల్ చేపేస్తా ఏంటి పాప రియాక్షను వాడేదో పోనా బీడితో పోంటే అందరూ కలిసి గోవా తీసుకెళ్లరు గోవా పోతే అంటే ఇదేమో ఫ్రస్ట్రేషన్కి గోవా కరెక్ట్ అంది ఇదేమో పోటు కానీ ఒకని బుక్ చేసింది ఇదేమో ఏకంగా రాడ్తో వాడి తల మీద కొట్టి చంపి చచ్చింది వాడెవడో మనందరికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మనం చేసిందంత వివరంగా రాసి మరీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రెండు లక్షలు అడుగుతున్నాడే టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే వాడికి డబ్బులు పంపించేనా ఏంటిచ్చేది ఒక్కసారి డబ్బులు ఇస్తే మనం తప్పు ఒప్పుకొని మన పిలకని వాడి చేతిలో పెట్టినట్టు లైఫ్ లాంగ్ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు మరి ఇప్పుడు మెసేజ్ చేస్తున్న నెంబర్ని ట్రేస్ చేస్తే ఎవరిదో తెలుస్తుంది లేదు ఏ అది మా చెల్లి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసింది హ్యాండ్ మనల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది ఒక్కడే వాడు దొరకకుండా తెలివిగా కొట్టేసిన ఫోన్తో మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తున్నాడు ట్రేస్ చేయడం అంటే చాలా కష్టం వాడెవడో మనల్ని దగ్గరగా అబ్జర్వ్ చేసిన వాడే ఇది చేస్తున్నాడు వాడెవడై ఉంటాడు ఖచ్చితంగా ఎవరు అబ్సర్వ్ చేశారు ఎవరూ ఎవరు మనం అంతగా ఎవరితో కలవలేదు మాట్లాడలేదు ఆ బ్రోకర్ కాడ ఉంటాడా నో ఛాన్స్ లేదు బెల్ బాయ్ కాడ ఏమన్నా చ వాడా వాడికి అంత సీన్ లేదు ఎందుకు లేదు పదే పదే మన రూమ్కి వచ్చేవాడు విండో నుంచి తొంగి చూసేవాడు ఆ డెడ్ బాడీని సూట్కేసులో పెట్టి తీసుకెళ్తున్నప్పుడు కూడా మనకు ఎదురయ్యాడు నీకు నాకు లవ్ ఏంట్రా నిన్ని ఎలాగైనా లక్ తీసుకుంటాను రో మా చెల్లి కూడా అదే హోటల్లో దిగింది సో తన ఫోన్ కూడా వాడే కొట్టేసి ఉంటాడు మళ్ళీ ఏమైందే వాడు బ్లాక్ మెయిల్ చేసిన దానికన్నా నువ్వు మళ్ళీ సిబిఐ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేట్ చేస్తే చెక్ వస్తుంది తను చెప్పింది కరెక్టే ఖచ్చితంగా వాడై ఉంటాడు ఇప్పుడు ఏం చేయాలి మనం గోవా వెళ్ళాలి ప్రాబ్లం కి ఎదురుగా వెళ్తుంటే సొల్యూషన్ దొరుకుతుంది దూరంగా పోతుంటే ప్రాబ్లం పెద్దదవుతుంది తప్పదు హలో ఇది డబుల్ ఎక్స్ హోటల్ గోవా మేనేజర్ ఈ అకౌంట్ లో ఫైవ్ లాక్స్ డిపాజిట్ చేయి అర్జెంట్ సార్ ఎక్స్క్యూజ్ మీ అల్ కాలి బ్యాక్ ఎస్ మ్యామ్ ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా ఆడెక్కడున్నాడు వాడు క్లయింట్స్ తో చీప్ గా బిహేవ్ చేస్తున్నాడని మీతో గొడవపాటి రోజే పంపించేశారు పంపించేసారా యా ఎక్కడ ఉన్నాడు మీకు తెలుసా నాకు తెలీదండి నో ఐడియా అయినా మీకేం పని అంటే వాడి జాబ్ కూడా మన వల్లే కదా పోయింది అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు ఏహే అంతా నీ వల్లే నీ అబ్బా ముందేమో ఆ హుకర్గాన్ని తగులుకున్నా వాడు చచ్చాడు ఇప్పుడు ఆ బెల్బాయ్తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంట నీ బాధ వాడిని కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్ట చచ్చాడు మీకోసమే కదా మొత్తం మా కోసమే చెప్పి చెప్పి మీరే పెంట చేసేలా ఉన్నారు కమ్మరుండీ ఏంటి వాడా వాణ్ణి చూడు ఆఫ్రికాని నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు. వాడికి తెలుగు రాదులే. సరే సరే ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవ పడకుండా ముందు ఆ జాక్ బెల్బాయ్ గాడి ఎక్కడున్నాడో కనపెడదాం. ప్లీజ్ యూ గైస్ స్టే ఆమ్ జాక్ జాక్ मालूम है आपको? హోటల్ ఇస్ దిస్? అమ్మా. आप कौन है? माय फैबियो. టైటానిక్ में मैं और జాక్ జాన్జిగ్రీ हैं. हां? और జాక్ के बारे में? क्या डिस्कस कर रहे हैं ये जैक की गर्लफ्रेंड है मालूम है मालूम है जैक फुटो उसका दिखाया बहुत अच्छे आपको जैक का एड्रेस मालूम है क्या मालूम है अब कैन यू प्लीज टेल अस मोबूसा में एक चौरस्ता है चौरस्ता पास में एक स्लम है స్లమ్ కో ఫస్ట్ రైట్ కో సెకండ్